రైట్, అప్లికేషన్ల డ్రామా. అప్లికేషన్లు 6 గ్యారంటీల కోసమా, ఆగం చేయడానికా? అభయహస్తం భస్మాసురహస్తం కాబోతుందా? రైతు భరోసా రైతుకు అరిగోసగా మారబోతుందా? అప్లికేషన్ మాటున దాగిన కుట్రలేంటి? అప్లికేషన్తో పాలకులు చేస్తున్న కుతంత్రాలేంటి? ప్రజాపాలన పేరుతో ప్రజలకు పంగనామాలేనా? అసలు గుట్టురట్టు చేయబోతున్న Telanganam. సో అప్లికేషన్ల డ్రామాలో దాగి ఉన్న వాస్తవాలను ఎక్స్క్లూజివ్గా Telanganam దినపత్రికలో రేపటి నుంచి రోజు ఒక ఆర్టికల్ 6 తారీఖు దాకా ఈ దీంట్లో ఉన్నటువంటి అసలు దాగి ఉన్నటువంటి వాస్తవాలేంది, వీళ్ళు దాచిపెడుతున్నటువంటి వాస్తవాలేంది, సో వాటి గురించి ఎక్స్క్లూజివ్గా మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాం. అరచేతిలో తేనె పోసి మోచేతిని నాకించడం, మన వేలుతో మన కంటినే పొడవడం, నమ్మించి నట్టేట ముంచడం ప్రస్తుతం రాష్ట్ర సర్కారు మొదలుపెట్టిన ప్రజాపాలన గురించి ఇలా అనుకుంటున్న సామెత ఇది. ఎవరు జనం ఇలా అనుకుంటున్నారు. అరచేతిలో వైకుంఠం చూపించి అసలుకే ఎసరు పెట్టే కార్యానికి రేవంత్ సర్కారు అంకురార్పణ చేసింది. గజిబిజి గందరగోళంగా తయారు చేసిన ఒక అప్లికేషన్ కోసం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రమంతా లైన్లో నిలబడింది, నానా తిప్పలు పడుతోంది. కానీ ఇన్ని తిప్పలు పడి మనము నింపుతున్న అప్లికేషన్ల ఫారము రేపటి రోజున మన కంటినే పొడవబోతుందనే సత్యం మాత్రం ప్రజలకు తెలియడం లేదు. మనతో ఒక్క అప్లికేషన్ నింపించి మనలను నిండా ముంచేందుకు పర్ఫెక్ట్ ప్లాన్ రెడీ చేసి అమలు చేస్తోంది. రేపటి రోజున దానివల్ల కలగబోయేటువంటి అనర్థాలు ఊహిస్తేనే ఆందోళన కలిగిస్తోంది. నిజంగా చెప్తున్నా కదా, ఇది నిన్నటి రోజున మేము చెప్తున్నా కదా, మార్నింగ్ న్యూస్ అయిపోయిన తర్వాత ఈ పేపర్ డిస్కషన్ ఉంటుంది మాకు. అంటే మా టీం తోటి ఏం రాదాము ఇవాళ, ఏ విధంగా తీసుకుందాము, ఏంటి ప్రజల నుంచి వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ ఏంది ఏంటి అని ఒక డిస్కషన్ పెడతాం మేము డైలీ. సో అందులో కొంతమంది మిత్రులు ఫోన్ చేసి నోట్ చేసుకొని దాని మీద డిస్కషన్ చేస్తే, దాని మీద మాట్లాడితే నిజంగా నివ్వరపోయేటువంటి వాస్తవాలు దాగి ఉన్నాయి దాంట్లో. అసలు ఇప్పుడు ఈ అప్లికేషన్ అనేది ఒకటి పెట్టినారు, సంతోషం. అప్లికేషన్ అనేది ఒకటి పెట్టిర్రు. ఈ అప్లికేషన్ ఒక సంవత్సరం కోసమా, లేకపోతే 5 సంవత్సరాలకు ఇదే అప్లికేషన్ ఉంటుందా? 5 సంవత్సరాలకు ఇదే అప్లికేషన్ ఉంటుందా? ఇది ప్రధానంగా వస్తున్నటువంటి ఫస్ట్ క్వశ్చన్, ఇది ఫస్ట్ డౌట్ ఇది. ఈ అప్లికేషన్ ఒకటే సంవత్సరానికి అయితే మరి ప్రతి సంవత్సరము ఇలాంటి అప్లికేషన్ ఒకటి పెట్టుకోవాలన్నా, ప్రతి సంవత్సరం పెట్టుకోవాలా ఇట్లాంటిది ఒకటి? ఒకవేళ 5 సంవత్సరాలకు ఒకటిసారి అయితే కౌలు రైతు అన్నట్టు ఆయన 5 సంవత్సరాల పాటు ఒకటిసారి రైతు ఏ భూమి తీసుకోడు. ప్రతి సంవత్సరానికి ఒకసారి వాళ్ళు చేయాలన్నా వద్దాన్ని మళ్ళీ పట్టేదారు కౌలు రైతు మాట, ఇట్లా రకరకాల డౌట్లు ఉన్నాయి. దాంతోపాటు ఇవాళ ధరణి మీద, రైతు భరోసా మీద ఇవాళ రోజున అంటే రేపటి రోజున పేపర్లో వస్తుంది. మీరు అది చూస్తే మీకు అర్థమైపోతుంది. అసలు మైండ్ బ్లాంక్ అయ్యేటువంటి విషయాలు ఉన్నాయి అందులో. భయం అవుతుంది ఒక రకంగా చూడాలంటే. నిజంగా చెప్తున్న మిత్రులారా, ఇది ఎవరినో భయపెట్టడానికో ప్రజలను భయపెట్టడానికో దానికోసమో కాదు, భవిష్యత్తును ఊహించుకుంటే భయం అవుతోంది. వీళ్ళు ఏం చేయబోతున్నారు? ఇప్పుడు రైతు భరోసా అని చెప్పిండు, రైతు భరోసాకు నింపమని చెప్పిండు, అకౌంట్ నెంబర్ అడగలేదు. మరి అకౌంట్ నెంబర్ అడగకపోతే నువ్వు పైసలు ఎట్లిస్తావు?
ఇప్పుడు రైతు బంధు పైసలు డైరెక్ట్ అకౌంట్లో పడుతున్నాయి. అకౌంట్ నెంబర్ నువ్వు ఇక్కడ అడగలేదు, అకౌంట్లో వేస్తావా, క్యాష్ రూపంలో ఇస్తావా? క్యాష్ రూపంలో ఇస్తే నీ కాంగ్రెస్ కార్యకర్తల పైరవీలు పెరిగిపోతాయి, నీ కాంగ్రెస్ నాయకులకు లంచాలు ఇవ్వాల్సి వస్తుంది. ఇవన్నీ వీటితో పాటు ధరణిని రద్దు చేస్తా అంటున్నాడు. ధరణిని రద్దు చేయి, తప్పేం లేదు, మీరు అనుకున్నటువంటి పాలసీ ప్రకారం రద్దు చేసుకోండి. కానీ దాన్ని రద్దు చేయడం వల్ల అసలు కేసులు వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, అవిటి గురించి మనం ఇవాళ ఎక్స్క్లూజివ్ స్టోరీలో రేపు మాట్లాడుకుందాం. రేపు ఉదయం చాలా ఉన్నాయి ఇవి క్షుణ్ణంగా పరిశీలిస్తే, ఎందుకంటే ఈ విషయాలు మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఏ మీడియా కూడా మనకు చెప్పేటువంటి పరిస్థితిలో లేదు ఇప్పుడు. ఇవన్నీ వాస్తవాలను దాచిపెట్టేసి ఏదో అద్భుతంగా ఇవాళ ఎందరు ఏం రాసిర్రు, ఇగో 7,66,000 అప్లికేషన్లు వచ్చినాయని అద్భుతమైనటువంటి ప్రజాపాలన అని చెప్పేసి అన్ని పేపర్లు అద్భుతంగా భజన చేసినాయి, ఇంక్లూడింగ్ నమస్తే తెలంగాణ అనేటువంటి ఒక చెత్త పేపర్తో సహా. ఎందుకు ఈ పేపర్ ఎందుకు వాస్తవాలు కూడా రాయలేకపోతున్నది అంటే మరి ఈడే పార్టీ బొక్కిండో ఏం చేసిండో ఎందుకో ఈ వాస్తవాలు రాస్తలేరు. ఏం పుట్టింది మీకు రోగం? రాయండి, వాస్తవాలు రాయండి, ప్రజలకు చెప్పండి. వాళ్ళు రాస్తలేరు. మరి ఎందుకు మనం ఈ వాస్తవాలు రాస్తుంటే కొంతమందికి మింగుడు పడతలేదు, ఈ ఏదో రోజు కావాల్సుకొనే చేస్తున్నాడు అని. ఈ బాధ అంతా, ఈ తాపత్రయం అంతా ఎవరి కోసం కాదు మిత్రులారా, మన రైతాంగం ఆగమైపోతుంది రేపటి రోజున. మనము ఆగమైపోతాం, మనం అలర్ట్గా ఉన్నాం అనుకో, రేపటి నాడు వాడేమనన్నా కానీ వెంటనే ఈ విషయాన్ని మనం గ్రహించుకొని అసలు ఎందుకు చేయలేరు నువ్వు ఎక్కడైతే ఎవరికైతే మనం ఇస్తున్నామో వాళ్ళు నిలదీసేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని తెలుసుకుంటే మనకు పోయేటిది ఏమైనా ఉందా? మన ఆస్తులు ఏమైనా కరిగిపోతాయా? మన ఆస్తులు కాపాడుకోవడం కోసమే నేను ఈ విషయాలని మీ ముందుకు తీసుకొస్తున్నా. సో కాబట్టి మిత్రులారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ విషయాలను 10 మందికి తెలియజేసే విధంగా ఉంచండి. రేపటి నుంచి దీని మీద ఎక్స్క్లూజివ్గా 6వ తారీఖు దాకా మనము రైతు భరోసా విషయంలో ఉన్నటువంటి అనుమానాలన్నీ కూడా నివృత్తి చేయాలని చెప్పేసి మనం ప్రభుత్వం ముందు కొన్ని ప్రశ్నలను ప్రజల తరపున, రైతాంగం తరపున మీ ముందుకు తీసుకురాబోతున్నాం. సో కాబట్టి దానికి సంబంధించినటువంటి వ్యవహారం ఇక్కడ ఉంది. ప్రభుత్వం ఏదైనా ఒక కార్యక్రమం ప్రారంభిస్తే దానివల్ల ప్రజలకు ఉపయోగం కలగకపోయినా నష్టం జరగకుండా అయినా ఉండాలి. కానీ ఇప్పుడు ప్రజాపాలన పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించిన కార్యక్రమము ఉల్టా పల్టా ఉన్నది. ఓ పెద్ద హైడ్రామాలా కనిపిస్తున్నది. అన్ని వర్గాల ప్రజలను కష్టాల భూమిలోకి నెట్టేలా కనిపిస్తోంది. 4 పేజీల అభయహస్తం అప్లికేషన్ ఫారంను క్షుణ్ణంగా పరిశీలిస్తే లెక్కలేని బొక్కలు జనానికి కుప్పలుగా తలనొప్పులు తీసుకొచ్చే పరిస్థితులే కనబడుతున్నాయి. ఒకసారి మీరు ఇది అబ్జర్వ్ చేస్తే ఇది అప్లికేషన్ ఫామ్ లెక్క లేదు, ఇది క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ లెక్క ఉంది, అంటే అభిప్రాయ సేకరణ లెక్క ఉంది. అప్లికేషన్ ఫామ్ అంటే మన డీటెయిల్స్ పూర్తి స్థాయిలో అడగాలి. ఈడ ఏమంటున్నాడు, మహాలక్ష్మి పథకం నీకు కావాలన్నా వద్దా అంటే మనం మన అభిప్రాయాన్ని చెప్తున్నాం. ఇది this is not application form. ఇదేంటంటే మన అభిప్రాయాన్ని తెలియజేసేటువంటి ఫామ్ మాత్రమే ఇది.
ఎందుకంటే ఇక్కడ రైతు భరోసా ఏమంటున్నాడు, నువ్వు కౌలు రైతువా ఇది అంటున్నాడు, ఇవంటున్నాడు తప్ప నీ అకౌంట్ నెంబర్ అడుగుతలేడు, ఇది అడుగుతలేడు. ఒకవేళ నువ్వు ఈ రైతు భరోసా కోసం అప్లై చేసుకుంటే నీ అకౌంట్ నెంబర్ కావాలి, దాంట్లో ఇద్దరు ముగ్గురు భూములుంటే వాళ్ళకు ఆప్షన్ ఇవ్వాలి, ఇవన్నీ ఇవ్వాలి. ఇది కంప్లీట్గా ఎట్లా ఉంది అంటే ఇది ఏంటి అంటే జస్ట్ అభిప్రాయ సేకరణ ఫామ్ మాత్రమే. ఇది అప్లికేషన్ల ఫామ్ లెక్క అయితే ఏ కోశాన కూడా కనపడతలేదు. ఈ అభిప్రాయ సేకరణ చేసి ఇది పరిశీలించడానికి ఒక 6 నెలలు టైం తీసుకొని, మళ్ళీ దాన్ని అమలు చేయడానికి ఇంకొక 6 నెలలు టైం తీసుకొని, అప్పటికి సాయంకాలం పుణ్యకాలం గడిచిపోతుంది. తర్వాత ఇక ఇప్పుడు మేమేం చేయలేము, ఉన్నదే ఇస్తాము, మొత్తం అప్లపాలే అయిపోయిందని చెప్పేసి చెప్పడం కోసం మాత్రమే టైంపాస్ లెక్క కనపడుతుంది. దాంతోపాటు రేపటి ఫ్యూచర్లో వీళ్ళు చేసేటువంటి వ్యవహారానికి ఇప్పుడున్నటువంటి లబ్ధిదారులను గణనీయంగా తగ్గించడం కోసము ఒక అభిప్రాయాన్ని సేకరిస్తున్నట్టు మాత్రమే అనిపిస్తూ ఉంది. ఇప్పుడు రైతు భరోసా గురించి మాట్లాడితే ఇప్పుడు ఆయన ఇవ్వాలనుకుంటే అకౌంట్ నెంబర్ అడగాలి, దాంతోపాటు ఈ డీటెయిల్స్ పర్ఫెక్ట్గా చెప్పాలి. ఇక నేను ఇప్పుడే చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే రేపు పొద్దుగాల ఒక్కొక్క దాని గురించి చెప్తే బాగుంటుంది, అన్నీ ఒకేసారి చెప్తే క్లమ్జీగా ఉంటుంది, కన్ఫ్యూజన్గా ఉంటుంది, ఎవరికి అర్థం కూడా కాదు. సో కాబట్టి ఆ విషయాల గురించి మనము రేపటి రోజున క్లియర్గా మాట్లాడుకొని, రేపటి నుంచి 6 తారీఖు దాకా రోజు ఒక దాని గురించి క్లియర్గా మాట్లాడుకుందాం. రైతు భరోసా మొదలు మహాలక్ష్మి పథకం దాకా అన్నింటిలోనూ తిరకాసే కనిపిస్తోంది. మరీ ముఖ్యంగా అన్నదాతలను మాత్రం అరిగోస పెట్టేలా కనిపిస్తోంది. ఇన్నాళ్ళుగా ఎలాంటి కండిషన్ లేకుండా రైతు బంధును అందుకున్న అన్నదాతలకు ఇకపై ఏం జరగబోతోందన్నది పెద్ద సవాల్గా మారింది. రైతు భరోసానే కాదు, అరిగోసగా మారిపోతున్నట్లుగా కనిపిస్తోంది. రైతు భరోసా ఎవరికి ఇస్తారు, ఒక ఇంట్లో ఎంతమందికి ఇస్తారనే దానిపై ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి లేదు. దీంతో అది రాబోయే రోజుల్లో రైతులు కౌలు రైతుల మధ్య పెద్ద అగాధాన్ని సృష్టించి గందరగోళానికి కారణమయ్యేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. రైతులు కౌలు రైతుల మధ్య వివాదాన్ని తలెత్తి పంటల సాగు కూడా తగ్గిపోయేటువంటి ప్రమాదం కనబడుతోంది. దీనికి తోడు ధరణిని రద్దు చేస్తామని ప్రభుత్వం ఇప్పటికే బాంబు పేల్చింది. అదే సమయంలో ప్రస్తుతం అప్లికేషన్లో పట్టాదారు పాస్ పుస్తకము నంబరు అడిగింది. రద్దయితే ధరణి నుంచి జనరేట్ అయిన ఆ పాస్బుక్ నెంబర్తో సర్కారుకు పని ఏంటనేది $1 మిలియన్ ప్రశ్న. నేను అదే చెప్తున్నా కదా. ఇప్పుడు ఈడేం అడిగిర్రు, మీరు ఒక్కసారి చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఈడేం అడిగిర్రు, పట్టేదారు పాస్ పుస్తకం నెంబర్ అడిగిర్రు. ఈ పట్టేదారు పాస్ పుస్తకం నెంబరు ఎక్కడి నుంచి జనరేట్ అయింది? ధరణి నుంచి జనరేట్ అయింది. రేపు ధరణిని రద్దు చేస్తే ఈ పట్టేదారు పాస్ పుస్తకం అసలు పనికి రాకుండానే అవుతుంది కదా. అంటే ధరణిని రద్దు చేసి ఈ పట్టేదారు పాస్ పుస్తకాన్ని ఎట్లా కొనసాగిస్తావు, ఎట్టయితావు? ధరణి నుంచి జనరేట్ అయింది అది. ధరణి దగ్గర ఉన్నటువంటి డాటా మొత్తము నువ్వు ఇంకో దానికి డంపు చేస్తావా, లేకపోతే కొత్త సిస్టమ్ చేస్తావా? మీరు చూడండి, అక్కడ ఉంటుంది ధరణి పట్టేదారు పాస్ పుస్తకం ఉంటుంది బుక్ మీద. నీ దగ్గర ఉందా ఫోటో అది ధరణిది పట్టేదారు పాస్ పుస్తకం ఉంది?
సో అది రద్దు చేస్తే ఏం జరగబోతుంది? ఇట్లాంటి అనుమానాలు చాలా ఉన్నాయి, నిజంగా చాలా ఉన్నాయి. ఒకవేళ ధరణిని రద్దు చేస్తే మళ్ళీ పాత పాస్ పుస్తకమే, మళ్ళీ పాత బుక్ ఉంటుంది కదా, అదే గతి అవుతుందా మనకు? ఇప్పుడు కొత్త పాస్బుక్ పనికిరాదా? ఇట్లా రకరకాల, ఇంతకుముందు ఇంత పెద్దగా ఉంటుండే, గుర్తుకుందా? ఇప్పుడేం గింతతే ఉంది, ఇంత పెద్దగా ఉంటుండే. ఆ పెద్ద పాస్బుక్కే మళ్ళీ కావాలన్నా? ఇప్పుడు ఆ పెద్ద పాస్బుక్ లేని వాళ్ళు ఎక్కడ పోవాలి? రేపటి రోజు నువ్వు ధరణి రద్దు చేస్తే ఏం చేయాలి మళ్ళీ దాన్ని? ఇట్లా రకరకాల డౌట్లు, రకరకాల ప్రశ్నలు రైతుల నుంచి వస్తున్నటువంటి ప్రశ్నలు ఇవన్నీ మనకు మెసేజ్ల రూపంలో, కాల్స్ రూపంలో వస్తుంటే నిజంగా మేము దాని గురించి చర్చిస్తుంటే మాకే బైర్లు అమ్ముతున్నాయి. సో కాబట్టి ఆ వాస్తవాలన్నీ కూడా మేము ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాం మిత్రులారా. ఇక ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అప్లికేషన్ ఫారం క్షుణ్ణంగా పరిశీలిస్తే లోపాలు కోకొల్లలు. వాటన్నింటిపైన News Line Telanganam ఎక్స్క్లూజివ్ కథనాలు అందించబోతోంది. రేపటి నుంచి వరుసగా దీనిపై కథనాలు అందిస్తాం. రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం ఆలోచన లేకుండా హడావిడిగా తీసుకొచ్చిన ఒక అప్లికేషన్ ఎన్ని అనర్థాలకు, అల్లకల్లోలకు కారణం కాబోతుందో పూసగుచ్చినట్టు వివరించబోతున్నాం. ఒక్క అప్లికేషన్తో మన భూముల పైన ఎవరి పెత్తనం రాబోతుంది? ఈ అప్లికేషన్కు భూముల ధరలకు ఉన్న లింక్ ఏంటి? ఇక్కడ కూడా చూడండి, రైతు భరోసా ఉంటుందా ఊడుతుందా? పేదోళ్ల ఉపాధి జాబ్ కార్డులకు ఏం జరగబోతుంది? ప్రజాపాలన అంటూ చేస్తున్న పబ్లిసిటీ స్టంటు రైతన్న గుండెల పైన ఏ విధంగా గుదిబండగా మారబోతుందో కూడా కుల్లం కుల్లాగా చెబుతాం. చూడ్డానికి 4 పేజీలే కనిపించినా ఇందులో ఎవరి అంచనాలకు కూడా అందనంత లోగుట్టు ఉంది, కనికట్టు ఉంది. వాటి గుట్టు విప్పి సర్కారు కుటిల ప్రయత్నాన్ని రట్టు చేసి ప్రజలకు వివరించడమే మా ఉద్దేశం. ప్రజల కష్టాల బారిన పడకుండా వారిని అప్రమత్తం చేయడమే మా లక్ష్యం. కాబట్టి ఇందులో ఏదో ప్రభుత్వం మీద కోపమో లేకపోతే ఇంకోటో ఇంకోటో కాదు, ప్రజల కోణంలో ఆలోచిస్తే ఇది మనము మోసపోతున్నాము, మనలో ఏం చేయబోతున్నారు అనేటువంటి ఒక అలర్ట్ ఇవ్వడం కోసం, ప్రజలను చైతన్యవంతం చేయడం కోసం మాత్రమే మేము ఈ ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మిత్రులారా, రేపటి నుంచి చూద్దాం ఏం చేయబోతుంది వీళ్ళు. మార్పు కావాలి, మార్పు కావాలంటే ఏం మార్పు చేస్తారో అనుకున్నాం, కానీ ఈ విధంగా ఉన్నదాన్ని ఆగం చేసి కొత్తగా మళ్ళీ ఇంకేదో పెంటబెట్టి మళ్ళీ దానికోసం మళ్ళీ మన జుట్లు మనమే పట్టుకొని, ఇప్పుడు కౌలు రైతు జుట్టు పట్టదారు పట్టుకోవాలి, పట్టదారు జుట్టు కౌలు రైతు పట్టుకొని ఇద్దరు కలిసి కొట్టుకోవాలి. దీంట్లో ఈ కొట్టుకున్న దాన్ని అది చూసుకుంటా ఈ పాలకులు రాక్షసానందం పొందాలి. ఇదేం దుర్మార్గం అండి, ఇదెక్కడ దౌర్భాగ్యం అండి. చేతనైతే ఏదైనా సాయం చెయ్యి, ఏదైనా వాళ్ళకి అక్కడికి వచ్చే పని చెయ్యి. కానీ ఇప్పుడు కొత్త పంచాయతీ పెట్టి ఈ అప్లికేషన్ల ఫామ్ కాదు చెప్తున్నా కదా నేను, ఇది అభిప్రాయ సేకరణ మాత్రమే. అలాగనే ఎవరి దగ్గర ఏముంది ఏం లేదు ఏంది కథ అని తెలుసుకోవడం కోసం మాత్రమే. నీ ఆధార్ కార్డు, నీ పాన్ కార్డులు, నీ అన్నీ అడిగేసి తీసుకొని వాడు నీ దగ్గర ఉన్నటువంటి ఆస్తి పాస్తుల గురించి తెలుసుకొని ఏరివేత కార్యక్రమం తప్ప ఇందులో ఇంకొకటి ఉన్నట్టయితే ఏం కనపడతలేదు.